అందరికీ నమస్కారం అండి. Happy morning to all. Yeah, ఈరోజు కూడా ఒక కథ, చిన్న కథ గురించి మనం మాట్లాడుకుందాం. చిన్నప్పుడు ఎప్పుడో ఒకటో తరగతిలో చదువుకున్నాను. తాబేలు అండ్ కుందేలు రెండు స్నేహితులంట. అవి రెండు కూడా ఎప్పుడూ కూడా మాట్లాడుకుంటూ ఉంటాయంట. వాటికి తోచిన విధంగా అవి ఆడుకుంటూ ఉంటూ ఉంటాయి. అయితే కుందేలుకు తాబేలుకు మధ్య ఒక కాంపిటీషన్ పెట్టుకుందాము, మన ఇద్దరిట్లలో ఎవరు గొప్ప అనేది తెలుసుకోవాలి అనేసి ఇద్దరికి ఉంటుందంట. సరే అనేసి పెట్టుకుంటారు. తాబేలు కుందేలు రెండు కూడా పోటీ పెట్టుకుంటాయి. అప్పుడు తాబేలు ఏం చేస్తుంది, రన్నింగ్ పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ పోతుంది. దానికి ర్యాబిట్లు, ర్యాబిట్ కదా ఇది, క్యారెట్లు మంచి మంచి కలర్ఫుల్గా కనబడేసరికి అక్కడ ఆగుతూ ఉంటుంది. కొంతసేపు రెస్ట్ తీసుకుందాంలే, ఈ తాబేలు ఎక్కడో దూరం ఉన్నదిలే, నా దగ్గరకు వస్తుందా అనేసి కాసేపు పడుకుంటుంది. ఈ తాబేలు నెమ్మది నెమ్మదిగా ప నడుస్తూ ఉంటుంది. తనకి అటు ఇటు అసలు చూడట్లేదు. తన లక్ష్యం ఏంటి, తను పోవాలి, రీచ్ అవ్వాలి అనుకుంటుంది తప్పితే పక్కన ఏమున్నాయి, వెనకాల ఏమున్నాయి, ముందు ఏమున్నాయి, సైడ్కి ఏమున్నాయి అని ఏం చూడట్లేదు. తను ర్యాబిట్ చెప్పిన పందెం లోపల తను పాల్గొన్నది, తను అది సాధించాలి అంతే, తను ఒకటి. సో తను స్ట్రైట్గా పరిగెపోతూ ఉన్నది. ఆ చెట్టు కింద రాబిట్ పండుకున్నదిగా కుందేలు తనని చూసింది. చూసి కూడా తను పట్టించుకోకుండా తన దారిన వెళ్ళిపోయింది. సో చాలాసేపు అయింది, అది రీచ్ అయిపోయింది. తాబేలు అక్కడ చేరుకున్నది. ఈ కుందేలు లేసింది, ఇంకా రా రావట్లేదేంటి ఈ తాబే తాబేలు అని ఇంకా మళ్ళోసారి ఇంకో కునుకు తీస్తుంది. సో మళ్ళా లేస్తుంది, ఇంకా రావట్లేదు కదా, సరే నేనే ముందు పోయి ఉంటానులే, ఏమైతే అవుతుంది అనేసి పోతుంది, అక్కడికి వెళ్తుంది. సో అక్కడికి వెళ్ళి చూసేసరికి తా తాబేలు కుందేలు కంటే ముందే ఉంటుంది. సో ఏంటి ఎలా వచ్చావంటే, నేను నువ్వు పడుకున్నావు, నేను నిన్ను డిస్టర్బ్ చేయకుండా నా దారిన నేను వచ్చేసాను అని చెప్తుంది. సో కుందేలు సిగ్గుతోని తల వంచుకుంటుంది. సో ఈ చిన్న కథ మనకు ఎప్పుడో ఒకటో తరగతిలో ఉన్నది. దాన్ని అప్పుడు మనం కథలాగానే చూసాము. దాన్ని మన జీవితంలోకి అన్వయించుకుంటే ఎలా చేస్తాం చెప్పండి? ఏంటంటే జీవితం లోపల మీరు ఏమనుకుంటున్నారు, మీ లక్ష్యం ఏంటి, మీరు ఎలా ఉండాలనుకుంటున్నారు అనే దాన్ని బట్టి మీ గెలుపు ఓటములు అనేవి ఉంటాయి. ఒక వ్యక్తిని తీసుకుంటే తను మెచ్యూరిటీ నుండి ఆడపిల్లని తీసుకుంటే పెళ్లి చేయడము, బంధువులు, అత్తవారిల్లు, పిల్లలు, ఫంక్షన్స్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ ఏంటి? బయటి అట్రాక్షన్స్, డిస్ట్రాక్షన్స్ ఇవన్నీ కూడా. దీనితో పాటుగా తన జీవిత లక్ష్యం పిల్లలు, సంసారము, భర్త. దీనితో పాటుగా తను చిన్నప్పుడు పెట్టుకున్న గోల్ ఏంటనేది దాన్ని చేసుకుంటూ వీటన్నింటినీ పట్టించుకోకుండా తన లక్ష్యాన్ని ఇవి ఒక దారిలో ఒక స్టెప్స్ కదా అనుకొని చూసుకుంటూ తను ముందుకు సాగిపోవాలి. అంతేకాని అందమైన చెట్టు ఉందని, అందమైన పువ్వులు ఉన్నాయని అక్కడే ఆగిపోకూడదు. ఆగిపోతే ఏమైపోతుంది? కుందేలులాగా అక్కడే ఉండిపోతాము. మన వెనకాల వచ్చిన వాళ్ళు మనకంటే ముందు వెళ్ళిపోతారు. సో జీవితంలో జరిగేటటువంటి, లభించేటటువంటి ఆకర్షణలకు లోనవ్వకుండా మీ జీవిత లక్ష్యాలను మీరు చేకూ చేరుకోవాలని కోరుకుంటూ మీ Manjula Thumma. Thank you so much. Have a nice day.